సూర్యాపేట జిల్లా కేంద్రంలోని శ్రీ సంతోషిమాత దేవాలయంలో మార్చి 1 నుండి 3 వరకు త్రయాంగిక దీక్షగా జీవధ్వజ పునర్ప్రతిష్ఠ మహోత్సవాలు ఘనంగా నిర్వహించుటకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ సందర్భంగా పురస్కరించుకుని దేవాలయం నూతన రంగుల పాటు విద్యుత్ అలంకరణతో విరజిల్లుతుంది. వేద పండితులు, దేవాలయ ప్రధాన అర్చకులు ఇరువంటి శివరామకృష్ణ శర్మ, సహాయ అర్చకులు బట్టారం వంశీకృష్ణ శర్మలు తెలిపారు.
సూర్యాపేట జిల్లా కేంద్రంలోనే శ్రీ సంతోషిమాత దేవాలయంలో మార్చి 1 నుండి 3 వరకు త్రయాహిక దీక్ష జీవద్వాజ పునర్ ప్రతిష్ఠ మహోత్సవాల ఘనంగా నిర్వహించుటకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని దేవాలయ నూతన రంగుల పాటు విద్యుత్ అలంకరణలతో విరజిల్లుతుంది. వేద పండితులు, దేవాలయ ప్రధాన అర్చకులు ఇరువంటి శివరామకృష్ణ శర్మ, సహాయ అర్చకులు భట్టారం వంశీకృష్ణ శర్మ ఆధ్వర్యంలో ఈ ప్రతిష్ఠ మహోత్సవాలు ఘనంగా నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా మార్చి 1న ఉదయం 11 గంటలకు కలశ స్థాపన, గణపతి పూజ, స్వస్తివాచనం, గోపూజ, పంచగవ్య ప్రాసన, దీపారాధన, రక్షాబంధనం, దీక్ష కంకణం, వస్త్రధారణ, వాస్తు, నవగ్రహ క్షేత్రపాలక పూజలతో పాటు అగ్ని ప్రతిష్ఠ, వాస్తు హోమం నిర్వహించనున్నారు. అదే రోజు సాయంత్రం 6 గంటలకు మండప ఆవాహన, దేవతల పూజలు. మార్చి 3 సోమవారం ఉదయం 10 గంటలకు రేవతి నక్షత్రయుక్త మేషలగ్నం పుష్కరాంశమున శ్రీ జగద్గురు పుష్పగిరి శంకరాచార్య మహాసంస్థాన పీఠాధిపతులు శ్రీ మత్పరమహంస పరివ్రాజకాచార్య అనంత శ్రీ విభూషిత శ్రీ విద్యాశంకర భారతి మహాస్వామి కరములచే జీవద్వాజ యంత్ర ప్రతిష్ఠ మహోత్సవం నిర్వహించనున్నారు. జీవద్వాజ పునర్ప్రతిష్ఠ సందర్భంగా భక్తులు తమ ఇంటి ఆడపడుచులను ఆహ్వానించి నూతన వస్త్రములతో పండుగ వాతావరణంలో ఈ ప్రతిష్ఠ వేడుకల్లో పాల్గొనాలని దేవాలయ అధ్యక్ష కార్యదర్శులు నూనె వెంకటేశం గుప్తా, బ్రాహ్మణపల్లి మురళీధరులు తెలిపారు. భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారి అనుగ్రహం పొందాలన్నారు.